తెలుగు తల్లి చేసిన పుణ్యం, తెలుగు తెలుగు తెరపై వెలసిన దైవం, తెలుగు నేలకు వచ్చిన ధైర్యం, తెలుగు భాషకు తెచ్చిన గర్వం. ఓ విశ్వవిఖ్యాత నట సార్వభౌమా, మా నందమూరి తారక రామా, మా నందమూరి తారక రామా. అంతయు నీవే తారక రామా.
అంతములేనిది నీపై ప్రేమ.
నటన ఉన్నంత వరకు నట సార్వభౌమ, విశ్వం ఉన్నంత వరకు విశ్వవిఖ్యాత, అన్న అనే పదానికి నిర్వచనం తెచ్చినటువంటి మహనీయమైన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అతి తక్కువ కాలంలోనే తెలుగుదేశం పార్టీని స్థాపించి విజయ పదం వైపు మళ్లించి తెలుగు జాతి ఆత్మ గౌరవాన్ని నలుదిక్కుల వ్యాపింపజేసినటువంటి మహాగణుడు స్వర్గీయ డాక్టర్ పద్మభూషణ్ ఎన్టీ రామారావు గారు. అతని జయంతి ఉత్సవ వేడుకల్ని ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచలం మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకుల సమక్షంలో అతి వైభవంగా ఎన్టీఆర్ జయంతి 101వ జయంతి ఉత్సవాలను జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఒకటే చెప్తున్నాం, ఎన్టీఆర్ ఆశయాల్ని ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్క కార్యకర్త ఎన్టీఆర్ యొక్క ఆశయాల్ని కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటూ ఎన్టీఆర్ జన్మదినాన్ని పురస్కరించుకొని అతని జన్మదిన కానుకగా రేపు 4వ తేదీ జరుగుతున్నటువంటి ఎన్నికల కౌంటింగ్లో తెలుగుదేశం పార్టీ విజయ పదంలో మోగించి అతని కానుకగా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళని కూడా అందరినీ కోరుకుంటూ మీకు కానుకగా మీరు ఆశించినటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా కూడా పనిచేస్తామని చెప్పి సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి 101వ జన్మదినాన్ని పురస్కరించుకుని వెంకటాచలం మండలం సర్వేపల్లి నియోజకవర్గంలోని కార్యకర్తలందరూ చేసి జన్మదిన కార్యక్రమాన్ని ఘన విజయంగా చేశాం. ఇదే ఎన్టీ రామారావు గారు ఆనాడు సినీ పరిశ్రమలో ప్రముఖ వ్యక్తిగా ఉండి ప్రజల కోసం, పేద బడుగు బలహీన వర్గాల కోసం, తెలుగు జాతి కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించిన 9 నెలల్లో అధికారంలోకి తీసుకొచ్చి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు పేద ప్రజలకి అందించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. నందమూరి తారక రామారావు గారు సాగించిన కార్యక్రమాలన్నీ తూచా తప్పకుండా ఈనాటి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ ఎంతో ప్రజలకి ఉపయోగపడుతున్నాయి. కాబట్టి నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తిని ప్రతి కార్యకర్త, తెలుగుదేశం పార్టీ కార్యకర్త స్ఫూర్తిగా తీసుకుని ముందుకు నడవాలని కోరుకుంటూ రేపు 4వ తేదీ జరగబోయే కౌంటింగ్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధిస్తుందని, మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రజలు ఆశీర్వదించారని అన్ని వర్గాల ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి ఈనాటి నందమూరి తారక రామారావు గారి జన్మదినం పురస్కరించుకుని మండలంలోని కార్యకర్తలందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికి ధన్యవాదాలు.